స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రజలను వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని అరకు పార్లమెంటు బీజేపీ కూటమి అభ్యర్థి kothapalli geetha విమర్శించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా రంపచోడవరం నియోజకవర్గంలో ముల్లేరు గ్రామంలో ఆమె పర్యటించారు. త్వరలోనే రంపచోడవరం ఏరియాలో పవన్ కళ్యాణ్ సభ పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నామని, ప్రజలంతా సిద్ధంగా ఉండాలని ఆమె అన్నారు. అనకాపల్లిలో నిన్న జరిగిన బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోడీ తన గెలుపునకు మద్దతుగా తలపై చేపెట్టి మనస్ఫూర్తిగా ఆశీర్వదించారని ఆమె తెలిపారు. వైసీపీ నాయకులపై తీవ్ర విమర్శలు చేశారు. రాబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని ఆమె కోరారు.
For more videos like this, subscribe Big T V channel.